Hi friends, welcome back SumaTV kitchen. Today special recipe dry fruits roll. చాలా సింపుల్గా మనం ఇంట్లో చేసుకోవచ్చు అండ్ బయట కొనవలసిన అవసరం అయితే లేదు. ఇలా హెల్తీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలకి ఇవ్వచ్చు అండ్ పెద్దలు కూడా తినొచ్చు, పిల్లలే కాదు. సో ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఏ ఉంటే అవి అనమాట. సో రెడీగా మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇటు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని పపాయా సీడ్స్ తీసుకోవాలి. పపాయా సీడ్స్ అంటే గసగసాలు అనమాట. సో ఇవి తీసుకొని మనం కొద్దిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. వీటిని చిటపటమన్నాక ఇంకా పక్కకు తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇంకా గసగసాలు పక్కకు తీసేసిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. అన్నీ కూడా వేసేసి ఫ్రై చేసి పక్కకు తీసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. ఫ్రై అయినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇంకా ఖర్జూరం తీసుకోవాలి. ఖర్జూరంలో సీడ్స్ అనేవి తీసేసేయాలి. సీడ్స్ తీసేసి ఇలా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసేసి ఒక ముద్దలా చేసుకోవాలన్నమాట. మనం చేసుకోకపోయినా అది మిక్సీ వేసిన తర్వాత ముద్దలానే అవుతుంది. సో ఇంకా మూత పెట్టేసి చేసుకుందాం. అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని ఇంకా నెయ్యి కొద్దిగా కరిగేంత వరకు చూసి మనం ఖర్జూరం అనేది ఇలా పేస్ట్గా కొట్టుకున్నాం కదా, దీన్ని వేసేసుకోవాలి. ఇంకా వేసుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. కొద్దిగా లూజ్గా అవుతుంది. లూజ్గా అయ్యేసరికల్లా మనం ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ కూడా వేసుకోవాలి. పపాయ సీడ్స్ కాదు అన్నీ వేసుకోవాలంటే, సో డ్రై ఫ్రూట్స్ మాత్రమే వేసుకోవాలి. అవి కూడా అనుకొని వేసేసారు, అవి వేయకూడదు, లాస్ట్లో కావాలి మనకు అవి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే కొద్దిగా లూజ్ అనేది వస్తుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేసేయాలి. వేసేసి మిక్స్ చేసుకోవాలి. మంట అనేది లో టు మీడియం పెట్టుకోవాలి. హై పెట్టేసుకున్నామంటే మాడిపోతుంది మొత్తం, అందుకని మంట అనేది తగ్గించే పెట్టుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత, కలిసిపోయిన తర్వాత ఒక బౌల్లోకి సారీ ఒక ప్లేట్లోకి అనేది తీసుకోవాలి. తీసుకొని మనం రోల్ అనేది చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా ఒక ముద్దలా ఫామ్ అవుతుంది అండ్ వేడిగా ఉంటుందన్నమాట. కొద్దిగా చేయడం అయితే లైట్గా కష్టమేని, ఇంకా రోల్గా చేసుకోవాలి నెమ్మదిగా.
ఇలా నెమ్మదిగా roll అనేది చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా roll చేసుకున్నాం కదా. ఇంకా దీన్ని పక్కన ఉంచేసి ఇంకా మనం పపాయ సీడ్స్ ఉన్నాయి కదా, గసగసాలు, ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. కొద్దిగా చదిరేసి ఇంకా ఈ రోల్ని తీసుకొని జాగ్రత్తగా ఇలా మొత్తం కూడా అంటించుకోవాలి. ఎక్కడెక్కడ అవ్వలేదో లైట్గా ఇట్లా అప్లై చేసేస్తే సరిపోతుంది. ఇలా ఇంకా ఒక బటర్ పేపర్లోకి తీసేసుకొని కొద్దిసేపు రెస్ట్ ఇచ్చేసేయాలి. దీనికి రెస్ట్ ఇచ్చేస్తే కొద్దిగా గట్టిగా అవుతుంది, బాగుంటుంది. ఇలా ఒక బటర్ పేపర్ అనేది తీసుకొని ఇంకా ఈ రోల్ని తీసుకోవాలి. తీసుకొని ఇలా roll చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా roll చేసుకొని కొద్దిసేపు రెస్ట్ అనేది ఇచ్చేస్తే కొద్దిగా గట్టిగా అయ్యి మనకి కట్ చేసేటప్పుడు సింపుల్గా ఉంటుంది అండ్ బాగుంటుంది. ఇంకా సెట్ అయిందో లేదో చూద్దామా ఫ్రెండ్స్. మన dry fruits roll అనేది చూసారుగా మంచిగా సెట్ అయింది. ఇంకా కట్ చేసుకుందాం. ఇంకా కట్ చేసుకుందామా. సైడ్ ఇట్లా తీసేసేయండి. చాక్ అయితే బాగాలేదు కట్ చేయడానికి మంచిగా. అండ్ ఇంకా కొంచెం వేడి అనేది ఉంది, ఇంకా బాగా సెట్ అవ్వలేదు. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇంకొంచెం లైట్గా గట్టిగా అయితే ఇంకా బాగుంటుంది. సో ఎలా ఉన్నా కూడా పర్వాలేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా డ్రై ఫ్రూట్స్తో మనం లడ్డు అయినా చేసుకోవచ్చు, ఇలా roll అయినా చేసుకోవచ్చు. అండ్ రోజుకొకటి లెక్క మాత్రం పిల్లలకి ఇచ్చినా మంచిదే, మనం తిన్నా కూడా చాలా మంచిది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఇంట్లో, చాలా సింపుల్గా అయిపోతుంది, ఖర్చు కూడా తక్కువేనా, అంతే ఎక్కువగా వేలు పెట్టక్కర్లేదు. అండ్ ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వాళ్ళు బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.